సెలబ్రిటీల ఆగడాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఇటీవల టాలీవుడ్ ప్రముఖ కొరియోగ్రాఫర్ తన అసిస్టెంట్పై లైంగిక దాడి కేసులో అరెస్టయ్యారు. అవకాశాల పేరిట పలుమార్లు లైంగిక దాడి జరిపినట్లు బాధితురాలు తన ఫిర్యాదులో పేర్కొంది. ఈ ఘటన మరవక ముందే మరొకటి వెలుగులోకి వచ్చింది. ప్రముఖ Youtuber Harsha Sai గురించి పెద్దగా పరిచయం అక్కర్లేదు. YouTube లో అందరికీ సహాయం అందిస్తూ వీడియోలను పోస్ట్ చేస్తుంటాడు. తాజాగా Harsha Sai పై నార్సింగి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ప్రేమ పేరుతో మోసం చేశాడంటూ ఓ యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడంటూ బిగ్ బాస్ ద్వారా ఫేమ్ అయిన ఓ యువతి నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసింది. సదరు యువతి పోలీస్ స్టేషన్కు చేరుకొని Harsha Sai పై ఫిర్యాదు చేసింది. అతనితో పాటు తండ్రి రాధాకృష్ణపై సైతం ఫిర్యాదు చేసినట్లు సమాచారం అందుతుంది. యువతి ఫిర్యాదుతో Harsha Sai పై పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రస్తుతం పోలీసులు యువతి స్టేట్మెంట్ను రికార్డు చేసి కేసు నమోదు చేసినట్లు సమాచారం. తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి రెండు కోట్ల వరకు మోసం చేసినట్లు Harsha Sai పై బాధితురాలు ఫిర్యాదు చేసినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై Harsha Sai ఇప్పటి వరకు స్పందించలేదు. ఇదిలా ఉంటే Harsha Sai స్వీయ దర్శకత్వంలో హీరోగా మెగా పేరుతో చిత్రాన్ని సైతం తెరకెక్కిస్తున్నాడు. ఈ మూవీలో మిత్ర శర్మ హీరోయిన్ గా నటించడంతో పాటు నిర్మాతగాను వ్యవహరిస్తుంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన టీజర్ కూడా విడుదలైంది. ఇటువంటి సమయంలో Harsha Sai పై కేసు నమోదు కావడం ఆయన కెరీర్కు పెద్ద ఎదురుదెబ్బే అని చెప్పాలి.